శ్రీకర్ ఆఫీస్లో ఉంటాడు. శ్రీకర్ ఆఫీస్లో సడన్గా కళ్ళు తిరిగి పడిపోతాడు. అప్పుడే ఆఫీస్ బాయ్ శ్రీకర్కి టాబ్లెట్ వాటర్ తీసుకొని వస్తాడు. సార్ టాబ్లెట్ తీసుకొచ్చాను, లేవండి సార్ అని చెప్పి ఆఫీస్ బాయ్ పిలుస్తూ ఉంటే శ్రీకర్ అప్పటికే స్పృహ కోల్పోయి ఉంటాడు. ఇదేంటి సార్కి ఇంత సడన్గా ఫీవర్ వచ్చింది, అది కూడా చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి ఆఫీస్ బాయ్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సత్య అవని దగ్గరకు వస్తాడు. అవనిని వెనక నుంచి పిలవబోతూ ఉండగా అప్పుడే అవని ఫోన్ రింగ్ అవుతుంది. అవని ఫోన్ చూస్తూ ఉంటుంది. అక్కడ ఫోన్లో బావా అని చెప్పి పడుతూ ఉంటుంది. ఇక అవని ఆలోచిస్తూ ఉంటే సత్య అవని అని చెప్పి పిలవటంతో అవని ఉలిక్కి పడుతుంది. ఏంటి సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని సత్య తడబడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఏదో రాంగ్ డైల్ అనుకుంటా, ఫోన్ ఇలా ఇవ్వు అవని అని చెప్పి సత్య ఫోన్ తీసుకుంటాడు. సరే చెప్పు సత్య, ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. మళ్ళీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రాంగ్ డైల్ కాదు సత్య, కావాలనే చేస్తున్నట్టున్నారు, ఏదైనా మాట్లాడాలేమో అని చెప్పి అవని సత్య చేతిలో నుంచి ఫోన్ తీసుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో బావా అని చెప్పి అంటూ ఉంటే, నేను ఆఫీస్ నుంచి ఆఫీస్ బాయ్ని చేస్తున్నాను మేడం, సార్కి బాగా ఫీవర్ వచ్చేసింది, హై టెంపరేచర్ వల్ల స్పృహ కోల్పోయారు అని చెప్పి ఫోన్లో ఆఫీస్ బాయ్ చెప్తూ ఉంటాడు. సరే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అవని ఆఫీస్ బాయ్కి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.